Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం పాయసాన్ని చేసి చూపిస్తున్నాను. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని సమ్మర్లో చేసుకొని తినడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది, చాలా హెల్దీ కూడా. ఇక్కడ మనము చక్కెర కూడా వాడకుండా బెల్లంతో చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసేసుకొని రెండుసార్లు బాగా కడిగేసుకొని రెండు కప్పులు నీళ్లు వేసుకొని ఒకటి నుంచి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు గంటల సేపు నానబెట్టేసుకున్నాను. ఇవి నైలాన్ సగ్గుబియ్యము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్ళతో సహా వేసేసుకున్నాను. సగ్గుబియ్యం ఉడికేంత వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం ఉడికాయా లేదా అనేసి కొద్దిగా ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది, సాఫ్ట్గా ఉంటుంది. అలాగే పక్కకు తీసామంటే ట్రాన్స్పరెంట్ కలర్లోకే వస్తుంది. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల కాచి చల్లార్చుకున్న పాలు అనేటివి వేసుకుంటున్నాను. పాలు కూడా కొద్దిగా చిక్కబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి సగ్గుబియ్యాన్ని. ఇప్పుడు ఒక కప్పులో కొద్దిగా కుంకుమ పువ్వు తీయేసుకొని ఈ వేడివేడిగా ఉన్న పాలని కుంకుమ పువ్వులో వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, మంచి ఫ్లేవర్లో ఉంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలాగే కలుపుకుంటూ సగ్గుబియ్యం ఇంకొంచెం బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు పాలు కూడా చిక్కబడుతూ ఉంటాయి. కొద్దిసేపటి తర్వాత కుంకుమ పువ్వు కలిపిన పాలను కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అలాగే కొద్దిగా చిక్కబడుతుంది కూడా, అప్పటి వరకు ఇలాగే ఉడికించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే మనము ఒక కప్పు బెల్లం పౌడర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం పాలు వాడాం కదా, ఒక్కొక్కసారి బెల్లం పౌడర్ వేసినప్పుడు పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం పౌడర్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వేడికే బాగా బెల్లం అనేది కరిగిపోతుంది. చక్కెరతో చేసుకునేవారు ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకోవాల్సిన పని లేదు. బెల్లంతో చేసుకునేవారు మాత్రం స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పౌడర్ వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కరిగేంత వరకు కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే నెయ్యిలో వేయించైనా వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ని. నేనైతే ఇలాగే వేసాను, చాలా టేస్టీగా ఉంటాయి ఇలా సన్నగా తరిగి వేసుకోవడం వల్ల.
ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఇష్టమైతే పైనుంచి కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ పాయసం ఎంతసేపు అయినా సరే ఈ కొలతలతో చేశారంటే చిక్కబడకుండా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.